హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel jai prajarajyam రెండు వేల ఇరవై తొమ్మిది. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియోలన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. కంగువని ఆదరిస్తారా? తమిళంలో surya హీరోగా రూపొందిన భారీ బడ్జెట్ చిత్రం kanguva trailer తాజాగా రిలీజ్ అయింది. తెలుగులో గోపీచంద్ హీరోగా శౌర్యం, శంఖం వంటి చిత్రాలను రూపొందించిన శివ కంగువకు దర్శకుడు. తెలుగులో ఈ రెండు చిత్రాలతో పాటు రవితేజతో దరువు తీసిన శివ అటుపై తమిళంలో పలు చిత్రాలను రూపొందించారు. అజిత్ హీరోగా ఎక్కువ చిత్రాలు తీశారు శివ. అజిత్ తో మంచి అనుబంధం ఉంది. వేదాళం, విశ్వాసం, వివేకం చిత్రాలను అజిత్ హీరోగా తీశారు. రజనీకాంత్ తో అన్నాత్తే తీశారు. ఇది భారీ డిజాస్టర్. మాస్ సినిమాలకు పెట్టింది పేరైన శివ surya హీరోగా సినిమా అంటే మరో మాస్ సినిమా తీస్తున్నారని అంతా అనుకున్నారు. కానీ భారీ బడ్జెట్ తో గ్రాఫిక్స్ లో పీరియాడికల్ మూవీ kanguva తీశారు. తెలుగులో rajamouli తీసిన బాహుబలి పాన్ ఇండియా లెవెల్లో సంచలన విజయం సాధించాక బాహుబలిని కొట్టే సినిమా తీయాలని తమిళ దర్శక నిర్మాతల్లో, హీరోల్లో పట్టుదల పెరిగింది. పలు ప్రయత్నాలు చేసినప్పటికీ ఏవీ ఫలించలేదు. బాహుబలి వచ్చిన ఏడాదికే విజయ్ తో పులి అనే భారీ జానపద సినిమా తీశారు. శ్రీదేవి క్యారెక్టర్ రోల్ పోషించిన ఆ సినిమా ఎపిక్ డిజాస్టర్ గా నిలిచింది. తరువాత మణిరత్నం చోళుల కథతో పొన్నియిన్ సెల్వన్ చిత్రాన్ని రెండు భాగాలుగా తీశారు. ఇవి తమిళం వరకు హిట్ అయినా ఇతర భాషల్లో పట్టించుకోలేదు. తెలుగులో మొదటి భాగం పర్వాలేదనిపించింది. ఇప్పుడు మరోసారి కంగువతో వస్తున్నారు. ఈ చిత్రాన్ని పది భాషల్లో రిలీజ్ చేయనున్నట్లు సినిమా ప్రారంభించినప్పుడు మేకర్స్ ప్రకటించారు. అది ఎంతవరకు సాధ్యమవుతుందో ఇప్పుడు చూడాలి. kanguva trailer అయితే అద్భుతంగా ఉంది. గ్రాండియర్ లుక్, విజువల్స్, గ్రాఫిక్స్ అన్ని పక్కాగా కుదిరాయి. అయితే కంగువకు తెలుగులో ఏ మేరకు ఆదరణ దక్కుతుందన్నది అనుమానమే. పూర్తి జానపద సినిమా తీసి ఆకట్టుకోవడం ఈ రోజుల్లో కష్టమైన పనే. పూర్తి జానపద చిత్రంతో ఆకట్టుకోవడం rajamouli కే సాధ్యమైంది. గ్రాండియర్ విజువల్స్ తో, ఎమోషన్స్ తో rajamouli కట్టిపడేశారు. టైం ట్రావెల్ స్టోరీస్ అయితే తెలుగులో ఆకట్టుకుంటాయి. మణిరత్నం పొన్నియిన్ సెల్వన్తో పూర్తి జానపద సినిమా తీసి తమిళుల్ని ఆకర్షించిన ఆ కథతో తెలుగువారిని ఆకట్టుకోలేకపోయారు. పొన్నియిన్ సెల్వన్ ఇంకా రాజులు రాజ్యాల కథ. కానీ ట్రైలర్ చూస్తుంటే kanguva ఇంకా వెనక్కి వెళ్లి ఆటవిక తెగల స్టోరీలా ఉంది. గెటప్లు వికృతంగా ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే పదేళ్ల క్రితం కార్తీ హీరోగా వచ్చిన యుగానికి ఒక్కడు తమిళంలో హిట్ అయినా తెలుగులో ఫ్లాప్ అయింది. అయితే తెలుగులో కంగువకి రిలీజ్ డేట్ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. దసరా కానుకగా అక్టోబర్ పదిని విడుదలవుతున్న కంగువకు పోటీగా తెలుగులో చెప్పుకోదగ్గ పెద్ద సినిమాలు ఏవీ లేవు. Junior N T R Koratala movie Devara October పది నుంచి ప్రీపోన్ అయి సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అవుతుండడం కంగువకి ప్లస్ కానుంది. మరో డబ్బింగ్ మూవీ రజనీకాంత్ నటించిన వేట్టయాన్ అక్టోబర్ పదినే రిలీజ్ డేట్ ప్రకటించినా ఉంటుందా వాయిదా పడుతుందో చూడాలి. ఉన్నా కూడా రజనీ సినిమా కంటే కంగువకే క్రేజీ ఎక్కువ ఉంటుందంటలో సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన జై ప్రజారాజ్యం రెండు వేల ఇరవై తొమ్మిది ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.